ఫంక్షన్ హాలు లాభాలు. నేడు ఫంక్షన్ హాలు కట్టిన వారికి మాత్రమే లాభాలు వస్తున్నాయి అనుకోకండి. ఆ ఫంక్షన్ హాల్లో ఫంక్షన్లు చేసుకునే వారికి కూడా ఎక్కువ లాభాలు వస్తున్నాయి. లాభాలు. ఇంటి దగ్గర ఫంక్షన్ చేస్తే వచ్చిన చుట్టాలను, స్నేహితులను కాళ్ళు దగ్గర పట్టుకుని నడినెత్తి దాకా అనుక్షణం సపర్యలు చేస్తూ ఉండాలి. ఫంక్షన్ హాల్లో అయితే ఆ సమస్య ఉండదు. ఫంక్షన్కి వస్తారు, వెంటనే వెళ్ళిపోతారు. భోజనాలకు ముందు, భోజనాలకు తర్వాత టిఫిన్లు, కాఫీ ఖర్చులు ఉండనే ఉండవు. ఇంట్లో సామాన్లన్నీ చిందరవందర చేస్తారనే భయం ఉండదు. అలాగే బెడ్రూమ్లను, బాత్రూమ్లను కంపు చేస్తారనే సమస్య ఉండదు. ఫంక్షన్కు వచ్చిన వారిని ఇంటి దగ్గర మాదిరిగా పెద్దగా రిసీవ్ చేసుకోవాల్సిన పని లేదు. ఏదో పైపైన అలా రెడీమేడ్ నవ్వులు చిందిస్తూ రిసీవ్ చేసుకున్నా సరిపోతుంది. ఇంటి దగ్గర ఫంక్షన్ అయితే కొందరు బంధువులు ఇంట్లో ఉన్న తిండి పదార్థాలు అన్నీ అయిపోయే వరకు, జేబులోనూ బీరువాలోనూ ఉన్న డబ్బులన్నీ ఖాళీ అయ్యే వరకు ఇంటిలోనే తిష్ట వేసుకుని కూర్చుంటారు. ఫంక్షన్ హాల్లో అయితే ఆ సమస్య ఉండదు. ఫంక్షన్ అయిపోయిన వెంటనే మనం పొమ్మనకుండానే వాళ్ళే మూటాముళ్ళు సర్దుకుని వెంటనే వెళ్ళిపోతారు. ఫంక్షన్ హాల్లో అయితే పెట్టిన డబ్బులను వెంటనే రాయించేస్తూ ఉంటారు కాబట్టి వచ్చిన డబ్బుల స్కోరు ఎప్పటికప్పుడు నిమిషాలు, గంటల్లోనే తెలిసిపోతూ ఉంటుంది. అదే ఇంటి దగ్గర అయితే కొందరు పెట్టిన డబ్బులు రాయించకుండానే వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇంటి దగ్గర పారిపోవటానికి అనేక దారులు ఉంటాయి. ఫంక్షన్ హాల్లో అయితే అలాగ కాకుండా దారి ఒకటే ఉంటుంది. వెళ్ళటానికి, రావటానికి. అందుకని డబ్బులు రాయించకుండా తప్పించుకునే పరిస్థితి ఉండనే ఉండదు. ఇక భోజనాలు అంటారా, మీరు ఎలాంటి భోజనం ఆర్డర్ ఇచ్చినా నోరు మూసుకుని తింటారు. ఇలా అనేక లాభాలు ఉన్నాయి కాబట్టి మీరు కూడా మీ ఫంక్షన్లన్నీ ఫంక్షన్ హాల్లోనే చేసుకోండి. పెట్టిన ఖర్చుకి 10 రెట్లు లాభాలు మీకు వస్తాయి. మిద్దే శ్రీనివాసరావు, విశ్వతేజ న్యూస్, చంద్రవరం.